ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై.
మీరు ఎన్నో రకాల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు కదా. ఎన్ని చోట్ల వెతికినా, ఎక్కడ ఎవరిని అడిగినా కూడా కొన్ని సమస్యలకి పరిష్కారం అనేది మనకి అస్సలు లభించదు. అటువంటి సమయంలో మీరు ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడెను. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే గురువుగారి దగ్గర మీకు పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా సరే మీకు ఫోన్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ కూడా చేస్తారు. వశీకరణం స్పెషలిస్టు. మీకున్న ఎటువంటి సమస్య అయినా సరే అంజనం వేసి ఇరవై నాలుగు గంటల్లోనే మీ సమస్యకి పరిష్కారాన్ని గురువుగారు ఫోన్లోనే చెప్తారు. గురువుగారి phone number double nine zero eight double two four one double four.
ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి ఇక అస్సలు సమయం లేదు. మీ ఇంటికి అయిన వాళ్ళే, దగ్గరి వాళ్ళే మీ ఇంటికి దిష్టి పెట్టారు. దానివల్లే నీకు ఇన్ని బాధలు, కష్టాలు, సమస్యలు వచ్చాయి. కాబట్టి ఏమాత్రం కూడా అలక్ష్యం చేయకుండా నీ సాయి తండ్రి చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నీ జీవితమే మారబోతోంది. నీకు సంతోషమైన, ఆనందమైన జీవితం దేనివల్ల వస్తుందో అన్నీ కూడా చెబుతాను. కాబట్టి జాగ్రత్తగా విను. ఇక నీ జీవితం అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలి అంటే నీ బాబా చెప్పే మాటలు జాగ్రత్తగా వినాల్సిందే. వింటావు కదా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మనతో ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి జాగ్రత్త, ఇక అస్సలు సమయం లేదమ్మా. నీ ఇంటి వాళ్ళ వల్లే నీకు ఇప్పుడు ఇంత దిష్టి తగిలింది. నమ్మి విను. ఇది ఈ సందేశం నీ కంటపడింది అంటే నీ జీవితం మారబోతుంది. ఇది నీకైనది అని ఎంత త్వరగా ఈ సందేశం నువ్వు వింటావో అంతే త్వరగా నీ జీవితం మారుతుంది. ఇప్పటి వరకు నీ జీవితంలో ఇంతకాలం ఎవ్వరూ చెప్పని పచ్చి నిజాన్ని ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. వింటావు కదా? గుండె రాయి చేసుకుని వినమ్మా. ఇదిగో, ఇది నువ్వు వింటున్న క్షణంలోనే ఆ దిష్టి మొత్తం నిన్ను వదిలి వెళ్ళిపోతుంది. తల్లి, నువ్వు ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదా, ఎందుకు బాబా నేను చేసే ప్రయత్నాలు ఫలించడం లేదు, ఎందుకు ప్రతిసారి నాకు ఓటమే ఎదురవుతుంది, మీరు చెప్పినట్లుగా ప్రతిసారి కూడా కష్టపడుతూ ఉన్నానే, ప్రతి క్షణం నేను ప్రయత్నిస్తూనే ఉన్నానే, అయినా సరే ఎందుకు నాకు విజయం రావడం లేదు, ఎందుకు నాకు అన్నీ కూడా వ్యతిరేకంగా జరుగుతున్నాయి నేను అసలు ఏం తప్పు చేశానో, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాను బాబా? ఎన్నో పూజలు చేస్తున్నాను, దాన ధర్మాలు చేస్తున్నాను, న్యాయంగా ఉంటున్నాను, కష్టపడుతున్నానే, మరి ఎందుకు అంతా సవ్యంగా ఉన్నట్లే ఉంటుంది, కానీ చివరి క్షణంలో అన్ని అడ్డంకులు వచ్చి శాశ్వతంగా ఆ పని ఆగిపోతుంది. అసలు ఆ పని ఎందుకు చేశానా అని నాకు అప్పుడే అనిపిస్తుంది బాబా. ఆ పని నాకు ఎందుకు ఇంత అసౌకర్యంగా అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటావు కదా, అడుగుతూ ఉంటావు కదా తల్లి, ఎందుకు సమాధానం కూడా ఆ దిష్టేనమ్మా. అవును తల్లి, దీనివల్లే నువ్వు ఏది కోరుకుంటున్నా సరే అది జరగడం లేదు. నరదిష్టికి నాపరాయి సైతం పగిలిపోతుంది అంటారు అన్న విషయం నీకు తెలుసు కదా. మరి ఓటమి ఎదురవడంలో వింతేముంది చెప్పు? ఇది ఎవరో బయట వాళ్ళ వల్ల కాదమ్మా, అది జరిగింది స్వయంగా నీ సొంత ఇంటి వాళ్ళలోనే, నీ బంధువుల్లో, నీకు బాగా తెలిసిన వాళ్ళు, కావలసిన వాళ్ళలో ఎవరో ఒక చెడు ఆలోచన వల్ల ఇలా జరుగుతుంది. వాళ్ళ చెడు దృష్టి అనేది నీ మీద పడింది తల్లి. నువ్వు సంతోషంగా, స్వేచ్ఛగా, హాయిగా ఉంటుంటే వాళ్ళు చూసి ఓర్చుకోలేకపోతున్నారు. కానీ పైకి మాత్రం ప్రేమ ఉన్నట్లు నటిస్తూ ఉన్నారు. చెడు ప్రభావం అనేది నీపై పడేలా చేస్తున్నారు. అదే ఇప్పుడు నీ అదృష్టాన్ని కట్టిపడేసింది, విజయాన్ని నీ దగ్గరకు రానివ్వకుండా చేసేసింది. గుర్తుపెట్టుకోమ్మా, దిష్టి ఎప్పుడూ కూడా బయటి వాళ్ళ వల్ల తగులుతుందేమో అని అనుకొని భ్రమపడుతూ ఉంటాము. కానీ అది ఇంట్లో వారి వల్లే, దగ్గరి వారి వల్లే జరుగుతూ ఉంటుంది. నీ పక్కనే ఉంటూ నీ మంచి కోరినట్టుగా నటిస్తూ ఇంత బాగా ఎలా బ్రతుకుతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నీకు తెలియని విషయం ఏంటి అంటే, మన చుట్టూ ఉన్న వారిలో, మన బంధుత్వాల్లోని అసూయ, ద్వేషాలు, ఈర్ష, వాళ్ళ కోపతాపాల వల్ల కూడా ఇలా జరుగుతాయి. దానివల్లే నువ్వు ఎంత కష్టపడి శ్రమిస్తున్నా, ఎంతలా ఆ పనిని కాన్సన్ట్రేషన్గా చేస్తున్నా సరే నీకు విజయం రాకుండా ఉంటుంది. అన్ని విషయాలు పక్కన పెట్టి పని చేస్తున్నా నీకు మానసిక శాంతి లేకుండా చాలా రోజుల నుంచి నువ్వు చాలా క్షోభను అనుభవిస్తున్నావు కదా. చెప్పాలంటే ప్రతిరోజు ఏడుస్తూ ఉన్నావు, నిద్ర పట్టడం లేదు. ఎందుకంటే పడుకున్నా సరే కష్టాలే గుర్తొచ్చి కంటి నిండా నీళ్లు వరదల్లా కాగిపోతున్నాయి, కారిపోతూ ఉన్నాయి. ఇలా ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు కదా. అవి స్వయంగా నా మనసును తాకాయి తల్లి. చూడమ్మా, నేను అన్నీ చూస్తున్నాను కాబట్టే ఈ సందేశాన్ని నీకు పంపాను. నీ కష్టాలు, సమస్యలు చూశాను, అర్థం చేసుకున్నాను. నీ మనసులో జరుగుతున్న మౌన పోరాటాన్ని కూడా నేను వింటున్నాను. అందుకే నీకోసమే ఈ పలుకులు తల్లి. ఇక ఏమాత్రం సమయం లేదు. ఈ క్షణంలోనే ఆ దిష్టి మొత్తాన్ని శాశ్వతంగా తొలగించాలి.
నీకు అడ్డుగా ఉన్న ప్రతికూల శక్తులను ఇక అతి కొద్ది గంటల్లోనే తొలగించేస్తాను. అవునమ్మా, ఇక దిష్టి తగిలినప్పుడు ఏ సంకేతాలు ఉంటాయో నీకు చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. ఇది కేవలం నీకు గుర్తు చేయడానికి కొన్ని సంకేతాలు తల్లి. నీ జీవితంలో ఈ లక్షణాలు నీకు కనపడతాయి. ఇప్పటి వరకు ఎంతో హాయిగా, ప్రశాంతంగా, అలానే ఉత్సాహంగా ఉన్న నీ శరీరం అలసటగా ఉంటుంది. ఏదో వంద కేజీల బరువు నీ నెత్తి మీద పెట్టుకున్నట్లుగా ఉంటుంది. భారంగా అనిపిస్తూ ఉంటుంది. ఏ పని చేసినా సరే దాని మీద దృష్టి కేంద్రీకరించలేకపోతావు. ఎంతలా కష్టపడుతున్నా అస్సలు కదలదు. రాత్రిపూట సరిగ్గా నిద్ర ఉండదు. ఏదో పీడ కలలు వస్తూ ఉంటాయి. ఎవరో నిన్ను తరుముతున్నట్లుగా ఉంటుంది. అలానే ఇంట్లో వస్తువులు అనుకోకుండా పగిలిపోతూ ఉంటాయి. పచ్చగా ఉన్న చెట్లు ఎండిపోతాయి. నీకు వచ్చిన చిన్న సమస్య కూడా చాలా పెద్దదిగా, బరువుగా అనిపిస్తుంది. ఇంట్లో చిన్న చిన్న విషయాలకే అనవసరంగా అపార్థం చేసుకుంటూ గొడవలు వస్తూ ఉంటాయి. భయం నిన్ను వెంటాడుతూ ఉంటుంది. తెలియని మానసిక వేదనతో చాలా క్షోభపడుతూ ఉంటావు. ఎవరో నిన్ను చూస్తున్నట్లు, నీపై దృష్టి కేంద్రీకరిస్తున్నట్లుగా నిన్ను పదే పదే వాళ్ళు చూస్తూ గమనిస్తున్నట్లు నీకు అనిపిస్తుంది. అక్కడ ఎవరూ లేని సమయంలో కూడా నీకు ఇలానే అనిపిస్తూ ఉంటుంది, కనిపిస్తున్నట్లు ఉంటుంది. ఇది నీ మీద దిష్టి ఉందని అర్థమమ్మా తల్లి, గుర్తుపెట్టుకో. నీ పూర్తి దిష్టి అంతా కూడా తొలగిపోవాలి అంటే నువ్వు ప్రతిరోజు కూడా ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకో. అలానే ఓం సాయినాథాయ నమః, ఓం సాయినాథాయ నమః అన్న మంత్రాన్ని కూడా చెప్పుకో. అమ్మా, ఆ దుష్టశక్తులన్నిటినీ కూడా నేను నాశనం చేసేస్తాను. అలానే నీ జీవితంలో ఉన్న సమస్యలన్నిటినీ కూడా నేను తొలగించేస్తాను. నువ్వు నీ పూజ గదిలో కూర్చొని నీ సాయి తండ్రిని ప్రార్థిస్తూ ఉన్నావు కదా, ఇక నీకు అంతా కూడా మంచిగా మారుతుంది. ఈ క్షణం నుంచే నీ చుట్టూ ఉన్న కారు మబ్బులన్నీ కూడా తొలగించేస్తాను. నీకు తగిలిన దిష్టి అంతా కూడా దూది పింజల్లాగా ఎగిరిపోతాయి. అవును తల్లి, నీ సాయి శక్తి, నీ సాయి దివ్యకాంతి నీపై పడింది. ఇకపై నువ్వు దిగులు పడకు. కానీ అయినా సరే జాగ్రత్తగా ఉండాలమ్మా. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినా సరే ముందు కాళ్ళు శుభ్రం చేసుకుని ఇంటిలోకి అడుగుపెట్టు. అలానే ఎక్కడ పడితే అక్కడ ఎక్కువగా మాట్లాడడం, నీ గొప్పలు చెప్పుకోవడం, నాకు అంత ఆస్తి ఉంది ఇంత ఆస్తి ఉందని మాత్రం ఎప్పుడూ చెప్పుకోకు. వీలైనంత వరకు మౌనంగానే ఉండు తల్లి. ఇలా నువ్వు నేను చెప్పినట్లు చేస్తూ ఉండు. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుంటూ సాంబ్రాణి ధూపం వేసుకుంటూ ఉండు. ఖచ్చితంగా ఆ దిష్టి దోషాలన్నీ తొలగిపోయి నువ్వు కోరుకుంటున్న శుభవార్త వింటావు. ఇక నీకు ఆగిపోయిన పనులన్నీ ప్రారంభమవుతాయి. విజయాన్ని సాధిస్తావు. నువ్వు ఊహించిన వ్యక్తుల నుండి నీకు సంతోషకరమైన శుభవార్త అనేది వస్తుంది.
అవును తల్లి, ఇక నీ దిష్టి తొలగిన క్షణం నుంచే నీకు అంతా మంచి జరుగుతుంది. చూడమ్మా, ఇప్పటి వరకు నువ్వు చేస్తున్న ప్రయత్నాలకు అడ్డుగా ఉన్నవారు ఇక ఇప్పటి నుంచి నీ దారికి ఎవరూ అడ్డురారు. అడ్డుగా నేను ఉంటాను. నీకు ఎవ్వరూ హాని చేయలేరు. ఈ క్షణం నుండే నీకు అంతా శుభఘడియలు మొదలయ్యాయి. తల్లి, నీ చుట్టూ ఉన్నవారు ప్రేమగా నీతో మాట్లాడుతున్న వారి మనసులో అసూయ, ద్వేషం, కుళ్ళు, కుతంత్రాలు, కోపం ఇవన్నీ నీ మీద ఉంటాయి. వాటన్నిటినీ నేను తొలగిస్తాను. దాని గురించి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. నీకు వీలైనంతగా నువ్వు వారితో మంచిగా ఉండు. ఎవరి మీద కోపాన్ని పెంచుకోవద్దు. అది నీ ఆత్మకు భారం అవుతుంది. జాగ్రత్త. నీ యొక్క కాంతిని పైకి కనిపించనీయకుండా, సమాజంలో నీకున్న పేరు ప్రఖ్యాతలు ఏవి కూడా రానివ్వకుండా ఉన్నవి పోగొట్టేస్తూ నిన్ను కమ్మేస్తున్నాయి. ఆ మబ్బు పొర నెమ్మదిగా నీ ఉత్సాహాన్ని తినేస్తుంది. నీ పనుల్లో ఆటంకాలను రప్పిస్తుంది. అందుకేనమ్మా నేను చెబుతూ ఉన్నాను, ఇదంతా కూడా నీ తప్పు కాదు. నీ కాంతిని దాచడానికి వారి దిష్టి నీకు తగులుతుంది. దాని నుంచి ఇక నువ్వు బయటపడు. నువ్వు పడుతున్న బాధను నేను చూశాను. నీ శరీరంలో శక్తి తగ్గిపోయి నువ్వు నిస్సహాయ స్థితిలో ఉన్నావు కదా. అందుకే నీ సాయి శక్తిని నీకు తోడుగా జత చేయబోతున్నాను. ఇక నీ జీవితం అనేది మారబోతోంది తల్లి. ఇది ఒట్టి మాటలు కాదమ్మా, సాయి సత్యవాకులు. అలానే జరుగుతాయి. ఇక కలత చెందకు. నీ ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతున్నాయి. నువ్వు అనుకున్నది సాధించబోతున్నావు. ఇప్పటి వరకు నువ్వు భరించలేని కష్టాలన్నీ కూడా పటాపంచలు అయిపోతున్నాయి. ఆలస్యం చేయకుండా నేను చెప్పినట్లు చేస్తూ ఉండు చాలు. నా నామాన్ని జపిస్తూ ఉండు చాలు. నా శక్తిని మొత్తంగా నీకు దారబోస్తాను. నీ వెనక నీ పక్కనే నిలబడి నేను ఉంటాను. నిన్ను రక్షించుకుంటూ ఉంటాను. కాపలాగా ఉంటాను. భయపడకు, కంగారు పడకు. ఇక ఎవ్వరూ నీకు హాని చేయలేరు. ఎవరూ నీపై నిందలు మోపలేరు. ఎవరూ కూడా నీ మీద చెడు ఆలోచనలు చేయలేరు. నీ సాయి తండ్రి నీకు రక్షక కవచంలా ముందుగా ఉన్నప్పుడు ఇక ఏది కూడా ఫలించదు తల్లి. ఇక నువ్వు నడిచే దారంతా కూడా వెలుగులతో నిండిపోతుంది. ఎవ్వరూ హాని చేయకుండా నేను నిన్ను రక్షించుకుంటాను. ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ సాయి తండ్రిని నేను నీకు హామీ ఇస్తున్నాను కదా, ఇక నీకు భయమేలా చెప్పు, ధైర్యంగా ఉండు అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.